శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగ్నిదేవుడు చెప్పెను, వశిష్ఠ, భ్రాంత ఉద్భ్రాంత అవద్ధ అప్లుత విప్లుత సంపాత సముదీర్ణ సేనపాత అకుల ఉద్ధూత అవధూత సవ్య దక్షిణ అనాలక్షిత విస్ఫోట కరాళేంద్ర మహాసఖ వికరాల నిపాత విభీషణ భయానక సమగ్ర అర్ధ తృతీయాంశ పాద పాదార్థ వారిజ ప్రత్యాలీఢ ఆలీఢ వరాహ లులితములు అనేవి యుద్ధరంగాన చూపు కత్తి డాలుతో యుద్ధం చేయనప్పుడు చూపు ఇరవై రెండు చలన క్రమాలు. వీటిని తెలుసుకోవాలి. పాసాన్ని విసురుటలో పరావృత అపావృత గృహీత లఘు ఊర్ధ్వక్షిప్త అధక్షిప్త విధారిత శేనపాత గజ గజపాత గ్రాహ్య గ్రాహ్యములు అను పదనొకండు ప్రకారములున్నవి. వ్యస్తపాసమున మహాత్ములు రుజు ఆయుత విశాల తిర్యక్ భ్రామితములను ఐదు కర్మలు చెప్పిరి. ఛేదన భేదన ప్రాత భ్రమణ శమన వికర్తన కర్తనములను ఏడు చక్రకర్మలు. ఆస్ఫోట క్షేడస భేద త్రాస ఆందోళిత ఆఘాతములను ఆరు శూలకర్మలు. ద్విజోత్తమ దృష్టిఘాత భుజఘాత పార్శ్వఘాత రుజుపాత పక్షపాత ఇషుపాతములని తోమర కార్యములు. విప్రశ్రేష్ఠ అహత విహృత ప్రభూత కమలాసన నతోర్ధ్వగాత్ర నమిత వామదక్షిణ ఆవృత పరావృత పాదోద్ధూత అవప్లుత హంసమర్ధ విమర్ధములు గదాకర్మలు. కరాల అవఘాత దంసోపప్లుత క్షిప్తహస్త స్థిత శూన్యములు పరశుకర్మలు. తాడన భేదన చూర్ణన ప్లవన ఘాతనములు ముద్గర కర్మలు. సంశ్రాంత విశ్రాంత గోవిసర్గ సుదుర్ధరములు కిందిపాల లగుడములు కర్మలు. అంత్య మధ్య పరావృత నిషే నిదేశాంతములు వజ్రపట్టిసములు కర్మలు. హరణ ఛేదన ఘాత భేదన రక్షణ పాతన స్ఫోటనములు కృపాణ కర్మలు. త్రాసన రక్షణ ఘాత బలోద్ధరణ ఆయుధములు క్షేపణీ కర్మలు. యంత్రకర్మలు కూడా ఇవే. సత్యాంగ అవదంస వరాహోద్ధూతక హస్తావహస్త ఆలీన ఏకహస్త అవహస్తక ద్విహస్త బహుపాస కటిరేచితక ఉద్గత ఉరోఘాత లలాటఘాత భుజావిధమన కరోద్ధూత విమాన పాదాహుతి విపాదిక గాత్ర సంశ్లేషణ శాంత గాత్ర విపర్యయ ఊర్ధ్వ ప్రహార ఘాత గోమూత్ర సవ్యదక్షిణ పారక తారక దండ కబరీబంధ ఆకుల తిర్యగ్బంధ అపామార్గ భీమవేగ సుదర్శన సింహాక్రాంత గజాక్రాంత గర్ధభాక్రాంతములు గదాయుద్ధ చలనములను తెలియవలెను. ఇప్పుడు మల్లయుద్ధ గతులను చెప్పెదను. ఆకర్షణ వికర్షణ బాహుమూల గ్రీవా పరివర్తన సుధారణ పృష్ఠభంగ పర్యాసన విపర్యాసన పసుమార అజావిక పాదప్రహార ఆస్ఫోట కటిరేచితక గాత్రాశ్లేష స్కందగత మహీవ్యాజన ఉరోలలాటఘాత విస్పష్టకరణ ఉద్ధూత అవధూత తిర్య తిర్యగ్మార్గగత గజస్కంద అవక్షేప అపరాన్ముఖ దేవమార్గ అధోమార్గ అమార్గ గమనాకుల యష్టిఘాత అవక్షేప వసుధారణ జానుబంధ భజా భుజాబంధ సుధారణ గాత్రబంధ విపృష్ట శోధక స్వభ స్వభ్ర భుజావేష్టితములు కవచం ధరించి అస్త్రశస్త్ర సంపన్నుడై గజాది వాహనారూఢుడై యుద్ధరంగాన ప్రవేశించాలి. ఏనుగు మీద ఇద్దరు మావటి వానరు ఉత్తమమైన అంకుశమును ధరించి ఉండాలి. వారిలో ఒకడు మెడ మీద, రెండవ వాడు భుజం మీద కూర్చుండాలి. వీరు కాక ఇద్దరు ధనుర్ధరులు, ఇద్దరు ఖడ్గదారులు కూడా ఏనుగుపై కూర్చోవాలి. ఒక్కొక్క రథాన్ని గజాన్ని రక్షించుటకు ముగ్గురేసి అశ్వికులుండాలి. అశ్వం రక్షించుటకై ధనుర్ధరులైన ముగ్గురేసి కాలిబంటులుండాలి. ధనుర్ధరుల రక్షణ నిమిత్తం కత్తి డాలు ధరించిన యోధులను నియమించాలి. ఒక్కొక్క ఆయుధాన్ని దానికి సంబంధించిన మంత్రంతో పూజించి త్రైలోక్య మోహన కవచం పఠించి యుద్ధరంగం నందు ప్రవేశించేవాడు శత్రువులపై విజయం పొంది భూతలం రక్షించును. వ్యవహార కథనం. అగ్నిదేవుడు చెప్పెను, వశిష్ఠ, ఇప్పుడు నయ అనయముల వివేకం తెలుపు వ్యవహారం వర్ణించెదను. దీనికి నాలుగు చరణములు, నాలుగు స్థానములు, నాలుగు సాధనములు చెప్పబడినవి. ఇది నలుగురికి హితం చేకూర్చును, నలుగురికి సంబంధించి ఉండును, నాలుగు చేయును. దీనికి ఎనిమిది అంగములు, పద్దెనిమిది పదములు, నూరు శాఖలు, మూడు యోనులు, రెండు అభియోగములు, రెండు ద్వారములు, రెండు గతులు ఉండును. ధర్మము, వ్యవహారము, చరిత్రము, రాజశాసనము అనేవి వ్యవహార దర్శనం యొక్క నాలుగు చరణములు. వీటిలో ఉత్తరోత్తర చరణములో పూర్వపూర్వ సాధకములు. వీటిలో ధర్మానికి ఆధారం సత్యం, వ్యవహారానికి ఆధారం సాక్ష్యం, చరిత్ర పురుష సంగ్రహాధీనం, శాసనం రాజాజ్ఞాధీనం. ఇది సామదాన భేద దండములచే సాధ్యముగాను చతుస్సాధనం. ఇది అభియోక్త సాక్షి సభాసదులు రాజు అను వారిపై ఒక్కొక్క పాదమున నిలిచి ఉండును. అందుకే ఇది చతుర్వ్యాపి. ఇది ధర్మ అర్ధ యశో లోకప్రియతలను నాలుగింటిని పెంచునుగాన చతుష్కారి. రాజపురుష సభాసద శాస్త్ర గణక లేఖక సువర్ణ అగ్నిజలాలను ఎనిమిది అంగములు కలదగుటచే అష్టాంగం. మానవుడు కామక్రోధ లోభాలచే దీని యందు ప్రవృత్తుడగును. అందుకే ఇది త్రియోని శంఖాభియోగం తత్వాభియోగం అని అభియోగములు రెండు విధములు. అందుకే ఇది ద్వ్యభియోగం. అసత్పురుష సంబంధం చే శంకాభియోగం, తగిన ప్రమాణములను చూచుటచే తత్వాభియోగం ఏర్పడను. దీనికి పూర్వవాద పక్షం అభియోగం చేసిన వాడు, ఉత్తరవాద ప్రతిపక్షం ఎవనిపై అభియోగం చేయబడిందో వాడు అను రెండు పక్షములు ఉండునుగాన ఇది ద్విద్వారం. నిజంగా జరిగినది కపటము అని రెండు పద్ధతులుండగాను ద్విగతి. ఎట్టి రుణం ఇయ్యవచ్చును, ఎట్టిది ఇయ్యరాదు, ఎప్పుడు ఇవ్వవచ్చు, ఎప్పుడు ఇవ్వరాదు, ఎట్లు ఇవ్వాలి, రుణంనిచ్చు విధానం ఇది, దాన్ని మరలా రాబట్టుకొనుట ఎట్లు, ఈ విషయాలన్నింటినీ విచారించుట రుణదానం. ఒక వ్యక్తి విశ్వాసంతో మరొక వ్యక్తి వద్ద ధనము దాచి ఉంచితే అది నిక్షేపం. వర్తకులు మొదలగు వారు చాలామంది కలిపి పరస్పర సహకారంతో ఏదైనా ఒక కార్యం చేస్తే అది సంభూయ సముత్థానం అను వినా వివాద పదం. ఒక వ్యక్తి ఏదైనా ఒక వస్తువును యథావిధిగా ఇతరునికి దానం చేసి కూడా దీన్ని తనకే ఉంచుకోవాలని కోరితే అది దత్తాప్రదానిక వివాద పదం. సేవ చేసేదని చెప్పి సేవ చేయకున్నచో అది అభ్యుపేత శుశ్రూష అను వివాద పదం. భృత్యులకు వేతనం సరిగా చెల్లించకపోవటచే ఏర్పడినది వేతన నపాకర్మ వివాద పదం. తాకట్టు పెట్టిన లేదా నష్టమైన పరద్రవ్యాలను అపహరించిన దాన్ని దాని స్వామికి తెలియకుండా అమ్మివేస్తే అది ఆ స్వామి విక్రయం అను వివాద పదం. వర్తకుడు ఒక వస్తువును అమ్మిన తర్వాత కూడా దాన్ని కొన్నవారికి ఇవ్వకుంటే అది విక్రియా సంప్రదానం అను వివాద పదం. ఒక వస్తువును కొన్నవాడది బాగులేదనంటే అది క్రీతానుశయం అను వివాద పదం. గ్రాహకుడు ఒక వస్తువు మూల్యం చెల్లించి కొన్న పిమ్మట ఆ కొనుగోలు సరిగా లేదని తలచి దాన్ని ఆ దినమందే వర్తకునికి తిరిగి ఇచ్చివేస్తే విక్రేత దాని మూల్యమంతను ఏమాత్రం తగ్గించకుండా క్రేతకు తిరిగి ఇచ్చివేయాలి. పాషండులు, నైగములు మొదలగు వారి స్థితికి సమయమని పేరు. దీనికి సంబంధించినది సమయాన సమయానపాక కర్మ వివాద పదం. పొలములపై అధికారమును పురస్కరించుకుని వంతెనలు, మడులు, సరిహద్దులు వీటిని గురించిన వివాదం క్షేత్రజం. స్త్రీ పురుషుల వివాహాదులకు సంబంధించినది స్త్రీ పుంసయోగ వివాద పదం. తండ్రి ఆస్తిని పంచుకున్న పుత్రులలో ఏర్పడినది దాయభాగ వివాద పదం. బలగర్వంతో అనాలోచితంగా చేసినది సాహస వివాద పదం. ఒక వ్యక్తిని అతని దేశము, జాతి, కులము మొదలగు వాటిని పురస్కరించుకుని దోషారోపణం చేయుచు విపరీతార్థములు గల వ్యంగ్యోక్తులు పలుకుట వాక్పారుష్య వివాద పదం. హస్తపాదముల చే కాని, ఆయుధం చే కాని, అగ్నిచేత కాని ఎవరికైనా శరీరంపై ఆఘాతం కలిగించుట దండపారుష్యం. పాచికలు, తోలు ముక్కలు, ఏనుగు దంతములతో చేసిన శలాకలు వీటిని ఉపయోగించి చేయు క్రీడకు జూతమని పేరు. పశుపక్షాదులను ఉపయోగించి చేయు క్రీడ ప్రాణిద్యూతం. రాజు ఆజ్ఞను ఉల్లంఘించి అతడు చెప్పిన పని చేయకుండుట ప్రకీర్ణకమన వ్యవహార పదం. ఈ వివాద పదం రాజుకు సంబంధించినది. ఈ విధంగా వ్యవహారమందు పద్దెనిమిది పదములున్నవి. వీటికి మరలా నూరు భేదములున్నవి. మనుషుల పనులను బట్టి ఈ నూరు భేదములు ఏర్పడును. ఓం శాంతి శాంతి శాంతి.